Suryapeta జిల్లా పాలకవీడు మండలంలో జవహర్ జహాన్పాడ్ ఎత్తిపోతల పథకం పనులను పరిశీలించిన నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తం కుమార్ రెడ్డి. మంత్రి మాట్లాడుతూ ఆల్మట్టి డ్యాం పెంపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకమని, ఈ అంశంపై ఇప్పటికే సుప్రీంకోర్టులో కేసు నడుస్తోందని, రేపు నేను స్వయంగా ఢిల్లీ వెళ్లి తెలంగాణ తరపున వాదనలు వినిపిస్తానని అన్నారు. కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణకు రావాల్సిన వాటా కోసం ఏ రాష్ట్రంతోనైనా పోరాడతామని తెలిపారు. తెలంగాణ కోసం పుట్టిన పార్టీల హయాంలో కృష్ణా జలాల విషయంలో అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణ జల హక్కుల కోసం నిజమైన పోరాటం చేసిందని గుర్తు చేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది వందల పది పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు కేటాయింపులు చేయడం లిఖితపూర్వకంగా అంగీకరించిందని, అదే విషయంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినా వారి హయాంలోనే కూలిపోయిందని తెలిపారు. కాళేశ్వరంపై ఎంక్వైరీ జరుగుతుందని, ఎంతటి వారైనా చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని, తమ్మిడిహట్టి, ప్రాణహిత, చేవెళ్ల ప్రాజెక్టులను త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ఆల్మట్టిపై ఆల్మట్టి డ్యామ్ పెంచడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇది సుప్రీంకోర్టులో ఆల్రెడీ గతం నుంచి కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టులో ఆల్మట్టి తర్వాత ఆ క్లియరెన్సెస్, ఆ తర్వాత మరి ల్యాండ్ అక్విజిషన్, వేరే రైతులు వచ్చి భూసేకరణ చేయాలి, are and are చేయాలి, డిజైన్స్ విషయంలో నిరంతరం ఫాలోఅప్లోనే ఉన్నాం. నిరంతరం ఏ రోజు కూడా ప్రతిరోజు నా దినచర్యలో ఒక గంట మరి హుజూర్ నగర్ కోదాడలో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఒక న్యాయమైన పరిష్కారం చేయాలి మనం. అంటే మరీ వాళ్ళు ఎక్కువ చేయలేం, కానీ ఎంత ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఎంత చేయగలిగితే తప్పనిసరి చేయాలి. నాకు ఈ మొత్తం హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కింద ఎంత భూసేకరణ పూర్తయింది, ఇంకా are and are ఏమైనా మిగిలిందా, అది ఎప్పటివరకు పూర్తి చేస్తారో మీరు నాకు చెప్పాలని కోరుకుంటున్నాను.
సార్, కొంతమందికి ఇయ్యలేదు సార్.